ఇప్పుడు మనం చాలా జాతకాల్లో రాహుదశ వస్తున్నప్పుడు వాళ్ళకి బాగుంటుందా లేదా, రాహుదశ యోగిస్తుందా లేదా, దీన్ని మనం ఎలా పరిశీలించాలి? ఎప్పుడైనా సరే ఒకళ్ళ జాతకంలో ఈ రాహుకి వన్ ఫైవ్ నైన్ యాక్సిస్లో శని కుజులు కూర్చున్నారనుకోండి, ఆ దశలో కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పొచ్చు మనం. ఒకటి రూల్ వన్. ఇదే రాహుకి వన్ ఫైవ్ నైన్ యాక్సిస్లో గురువు కానీ రవి కానీ ఇంకే ఇతర గ్రహాలు శుభగ్రహాలు కానీ కూర్చున్నాయి అనుకోండి, ఈ రాహు దశలో కొంచెం బాగుంటుందని చెప్పాలి. ఇంకా అదొకటే కాకుండా మనం రాహువుని మనం ఇంకా బాగా పరిశీలించాలనుకోండి, ఇప్పుడు ఎవరి జాతకంలో అయినా సరే రాహువు మూడవ భావంలోనూ ఆరో భావంలోను అట్లాగే పదకొండవ భావంలోనూ స్థితి పొందాలి. ఇప్పుడు ఆ స్థితి పొందినప్పుడు ఈ రాహు మీద శుభగ్రహాలు దృష్టి పడాలి. ఇప్పుడు మనం శుభగ్రహాలు అనగానే జనరల్గా చూసుకునేది ఏంటంటే గురు శుక్రులు చూసుకుంటాం, అలాగే చంద్రబుధులు చూసుకుంటాం. ఇది ఒక కాంబినేషను. రెండోది ఆ లగ్నాత్తు శుభభావాలు అంటే ఏంటి, చతుర్థ భావాధిపతి కానీ పంచమ భావాధిపతి కానీ లాభాధిపతి కానీ ద్వితీయాలు కానీ అంటే ధనాధిపతి కానీ వీళ్ళు ఇన్ కేసు చూస్తున్నారనుకోండి. ఇప్పుడు ఎవరి జాతకంలోనూ ఒక తులా లగ్నాన్ని తీసుకున్నాము, రాహు మూడో భావంలో స్థితి పొందాడు, ద్వితీయ సప్తమాధిపతిగా కుజుడు తన దృష్టిని రాహు మీదకి ఇచ్చాడు అనుకోండి. ఇక్కడ దృష్టిని ఇస్తే కనుక వీళ్ళకి భూ సంబంధమైన లాభాలు వస్తుంటాయని చెప్పొచ్చు. అదే రవి తన దృష్టిని శుభదృష్టిని ఇస్తే కనుక వీళ్ళకి ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందని ఒకటి చెప్పొచ్చు. చూడమ్మా నాకు ఇంకా ఈ రాహు మీద ఎవరైతే శుభగ్రహాలు ఇస్తారో ఈ రాహు మళ్ళీ మూడు ఆరు పదకొండు స్థానాల్లో స్థితి పొందాలి. వీళ్ళకి ఏంటంటే ఈ రాహు చాలా బాగా యోగిస్తాడని కూడా చెప్పొచ్చు. ఈ రాహు మహాదశలో వాళ్ళు బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. సూర్యుడు ఉంటే పేరు ప్రఖ్యాతులు వస్తుంది, గురుడు ఉంటే ధన సంబంధమైన లాభాలు వస్తూ ఉంటాయి గురు దృష్టి పడటం వల్ల. ఈ కుజుడు లాంటి గ్రహాలు తన దృష్టిని ఇస్తాం వల్ల భూ సంబంధమైన ఉంటుంది. శుక్రుడు ఇస్తే కనుక వాహనాలని, వాహన సంబంధం విషయాలని చెప్పి ఇలాగా చాలా రకాల శుభాలు అనేది వీళ్ళ జాతకంలో ఉంటాయి. ఇట్లా మనం ఎప్పుడైనా సరే రాహు యోగిస్తాడా లేదా అని చూసుకుంటే ఫస్ట్ ప్రయారిటీ మనకేంటంటే మూడు ఆరు పదకొండు భావాలు అతను స్థితి పొందాలి, అలాగే శుభగ్రహాల యొక్క దృష్టి పడాలి. అంతేగాని ఈ రాహు మూడు ఆరు పదకొండు భావాలు కాకుండా ఇతర భావాల్లో పడి అశుభ భావాలు కాకుండా ఇప్పుడు మనకి కొన్ని కేంద్రాల్లో కానీ రాహు స్థితి పొందాడు ఇన్ కేసు, అప్పుడు గ్రహాలతో సంబంధం ఏర్పడుతుంది. ఇప్పుడు వీళ్ళ జాతకంలో రాహు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏ గ్రహం అయినా సరే ఆ గ్రహానికి ముందు ఫస్ట్ అయితే పాపార్గలం పట్టకూడదు, శుభగ్రహాలు ఆర్గలం పట్టాలి, వాటి యొక్క స్థితి. దీన్ని బట్టి మనం ఏంటంటే ఒక జాతకాన్ని శుభంగా ఉంటుందా అశుభంగా ఉంటుందని చెప్పి పరిశీలన చేయాల్సి వస్తుంది. Thank you very much.